డాక్టర్ గారు, ఆపరేషన్ అయిన వెంటనే వినికిడి వస్తుందా?
సాధారణంగా అందరూ అడిగే ప్రశ్న, ఆపరేషన్ అయిన వెంటనే మనకు వినికిడి వస్తుందా? ఏ ఆపరేషన్ అయినా సరే మన లోపల మన చెవి భాగాలు అనేవి హీల్ అవ్వడానికి టైం పడుతుంది. అందుకోసం మనం చేసిన ఆపరేషన్ యొక్క సివియారిటీని బట్టి వినికిడి అనేది మళ్ళీ తిరిగి రావడానికి టైం పడుతుంది. సపోజ్ ఒక చిన్న బెజ్జం మాత్రమే ఉంది కన్నబేరిలో, వేరే ఇన్ఫెక్షన్ ఏం లేదు, ఎముక ఇన్ఫెక్షన్ కానీ వినికిడి ఎముకలు కానీ ఎలాంటి డ్యామేజ్ జరగలేదు, అలాంటి వాళ్ళకి ఒక నెల తర్వాత నిదానంగా హీలింగ్ అయిన తర్వాత స్లోగా వినికిడి అనేది వస్తుంది. కొంతమందికి వినికిడి ఎముకలు డ్యామేజ్ కూడా అయి ఉంటాయి. సో అలాంటి వాళ్ళకి రెండు నుంచి మూడు నెలల పాటు టైం పడుతుంది వినికిడి అనేది తిరిగి రావడానికి. ఈ కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ ఏదైతే చెవి నరం అనేది బలహీనపడడం వల్ల చేసామో అందులో సర్జరీ చేసిన ఇరవై రోజుల తర్వాత స్విచ్ ఆన్ అంట, అంటే మెషిన్ని ఆన్ చేస్తాం. అప్పటి వరకు మెషిన్ ఆన్ అవ్వదు. సో ఆ ఇరవై రోజుల తర్వాత ఆ పిల్లలు ఫస్ట్ టైం మళ్ళీ శబ్దాన్ని వింటారు.